ఏపీలో మహిళలకు ఉచితంగా కుట్టు మిషన్లు. అబ్బో, ఎంతమందికి ఇస్తున్నారో, ఎప్పుడు ఇస్తున్నారో తెలిస్తే ఆశ్చర్యపోతారు. ఆంధ్రప్రదేశ్లో మహిళలకు ఉచితంగా కుట్టు మిషన్లు ఇస్తామని ప్రభుత్వం చెప్పింది. శిక్షణ కూడా ఇచ్చి పద్దెనిమిది వేలు ఇస్తామని చెప్పింది. కానీ బిల్లులు చెల్లించడంలో మిషన్ పంపిణీ కొద్దిగా ఆగిపోయింది. బీసీ ఆర్థికంగా వెనకబడిన మహిళలకు ఉపాధి కోసంగా ఎదురు చూస్తున్నారు. సుమారుగా తొంభై ఐదు కోట్ల మంది తొంభై ఐదు కోట్ల మంది ఖర్చులతో ఈ యొక్క పథకం అమలు చేయాల్సిందిగా రాష్ట్ర ప్రభుత్వం చెప్పింది. ఈ యొక్క పథకానికి సంబంధించి విడుదల కోసం కొద్దిగా లేట్ అవుతుందని, ఆలస్యం అవుతుందని, మరి ప్రభుత్వం ఎప్పుడు స్పందిస్తుంది ఏంటి అనే విషయంపై లేటెస్ట్ అప్డేట్ అయితే విడుదలైంది. గతంలో కుట్టు మిషన్కి వెళ్ళిన మహిళలందరికీ ఇది శుభవార్త. కుట్టు మిషన్కి వెళ్ళి ట్రైనింగ్ తీసుకున్న లేదా కుట్టు మిషన్కి అప్లై చేసుకున్న వారు కూడా ఈ విషయం తెలుసుకోవాలి. కుట్టు మిషన్ పంపిణీ ఎప్పుడు? ఆంధ్రప్రదేశ్లో మహిళలకు కుట్టు మిషన్లు పంపిణీ చేయాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నట్లు తెలిసింది. స్వయంగా ముఖ్యమంత్రి చంద్రబాబు ఈ పథకాన్ని ప్రకటించిన సంగతి తెలిసిందే. ఆ తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు కుట్టు మిషన్ శిక్షణను కూడా పొందారు. ఈ పథకం కింద ఆరు వందల ఎనభై శిక్షణా కేంద్రాల్లో తొంభై రోజుల పాటు శిక్షణ ఇచ్చారు. దాదాపుగా యాభై నాలుగు వేల మంది మహిళలకు ఉచితంగా కుట్టు మిషన్కి సంబంధించి శిక్షణ పొందారు. ప్రభుత్వం ఇంకా కుట్టు మిషన్లు అందించలేదు. శిక్షణ పూర్తయి మూడు నెలలు గడిచిన కాంట్రాక్టర్లకు బిల్లులు చెల్లించకపోవడంతో కుట్టు మిషన్లకు సంబంధించి ఆగిపోయింది. దీనివల్ల బీసీ దీనివల్ల బీసీ ఆర్థికంగా వెనుకబడిన వర్గాలకు చెందిన మహిళలు ఉపాధి అవకాశాల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా బీసీ వర్గానికి చెందినటువంటి ముప్పై తొమ్మిది వేల ఎనిమిది వందల ఇరవై ఒక్క మంది, ఈడబ్ల్యూఎస్ వర్గానికి చెందినటువంటి పద్నాలుగు వేల ఆరు వందల తొంభై ఐదు మంది మహిళలకు ఉచితంగా కుట్టు మిషన్ ఇవ్వాల్సి ఉంది. డెబ్బై ఐదు శాతం హాజరు నిబంధనకు అనుగుణంగా వీరిని లబ్ధిదారులుగా ఎంపిక చేశారు. అయితే ఈ పథకంలో సుమారుగా తొంభై ఐదు కోట్ల వరకు కూడా ఖర్చు అవుతుందని అంచనా వేస్తున్నారు అధికారులు. అయితే ఆర్థిక శాఖ మంచి ఆర్థిక శాఖ నుంచి కూడా నిధులు విడుదల కాకపోవడంతో ఈ ప్రక్రియ ఆలస్యం అవుతోంది. బీసీ ఈడబ్ల్యూఎస్ అధికారులు కూడా ఆర్థిక శాఖకు నివేదికలు సమర్పించి నెలలు గడుస్తున్నా కూడా ఇంకా విడుదల కాలేదు. ఈ కుట్టు మిషన్ శిక్షణ పథకం మహిళలకు ఇంటి వద్దనే ఉపాధి కల్పించే లక్ష్యంతో ప్రభుత్వం ప్రారంభించింది. అయితే ఈ ఏడాది రెండు విడతలుగా శిక్షణ అందించారు. ప్రస్తుతం శిక్షణ పొందిన వారికి మినహాయిస్తే మరో రెండు లక్షల మంది మహిళలు ఉచిత కుట్టు మిషన్ శిక్షణ కోసం దరఖాస్తు చేసుకుంటూ ఉన్నారు. ఈ లక్ష్యం యొక్క లక్ష్యం అనేది రెండు వేల ఇరవై ఆరు కల్లా పూర్తి అవుతుందని కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చెబుతుంది. ఈ ఆలస్యం వల్ల ఎంతోమంది మహిళలు తమ ఉపాధి అవకాశాలను కోల్పోయే పరిస్థితి కూడా ఏర్పడింది. ప్రభుత్వం ఈ సమస్యను త్వరగా పరిష్కరించి అర్హులైన మహిళలకు కుట్టు మిషన్లు అందజేస్తున్నామని కూడా చెప్తూ వస్తున్నారండి. మరి ప్రభుత్వం స్పందించి ఎప్పుడు ఈ కుట్టు మిషన్ పంపిణీ చేయాలి అనే విషయంపై క్లారిటీ కూడా ఇచ్చేసింది. పండుగలు వస్తున్నాయి కదా, పండుగలకు.